నెల్లూరు నగరంలోని 54 డివిజన్లలో ఉన్న ప్రతి గడపకు జనసైనికులు వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను వివరించాలని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబు అన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఆయన 54 డివిజన్ల ఇన్ఛార్జీలు, నెల్లూరు సిటీ కమిటీ సభ్యులతో ఆయన సమావేశమై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. జనసేనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఈ ప్రభుత్వంలో సామాన్యుడు బతకలేడన్న విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలన్నారు. కేవలం 60 రోజుల్లోనే వైసీపీ ప్రభుత్వం పతనం కాబోతుందని, రాబోయేది జనసేన టీడీపీ ఉమ్మడి ప్రజాప్రభుత్వమని ఆయన స్పష్టం చేశారు. పొత్తులో భాగంగా నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం చివరిలో జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంతరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ గెలిపే లక్ష్యంగా అందరూ కష్టపడి పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో నగరంలోని 54 డివిజన్ల ఇన్ఛార్జీలు, జనసైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు సిటీ అధ్యక్షులు శ్రీ దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు సిటీలో ఉన్న 54 డివిజన్స్కి ఆ డివిజన్ అధ్యక్షులతో ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాం. జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే ఎన్నికల్లో ఎలాగ మనం గెలవాలి, ఎలాగ ఎలక్షనీరింగ్ చేసుకోవాలా, ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం మనందరం కూడా ఎలా కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరికి కూడా సూచనలు ఇవ్వటం జరిగింది. ఈ జనసేన పార్టీ టీడీపీ కలయికని కేవలం జనసేన పార్టీ టీడీపీ కోరుకోవటమే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మాకు కావాలా, అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు మాకు కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మేము దాదాపు 1.5 సంవత్సరం నుంచి జనసేన పార్టీ తరపు నుంచి గడప గడప కార్యక్రమం చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, అసలు వాళ్ళ ప్రజల సమస్యలు వింటుంటే అసలు కడుపు తరుక్కోపోతుంది. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళే ఉన్నాయి. వైసీపీ వైఫల్యాల గురించి మేము ప్రతిరోజు ప్రతి గడపకెళ్ళి ప్రజలకి వివరిస్తూనే ఉన్నాము. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటే వెళ్తే ఒక రోజంతా సరిపోదు. మేము కరెంట్లు బిల్లు కట్టుకోలేకపోతున్నామని ఎంతోమంది అసలు వాళ్ళు వాపోతున్నారు, అదేవిధంగా బాధపడుతున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా క్రైమ్ నెల్లూరులో పెరిగిపోయిందంటున్నారు. అదేవిధంగా ఒకటి కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా దోమల సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా రోడ్లు ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి. ఒకటిగా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉన్నాయి. మాకింకా వైసీపీ పాలన వద్దని ప్రజలందరూ కూడా చెప్తూనే ఉన్నారు. నిజంగా చెప్తున్నారు, రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా నిజంగా ఆలోచించాలి. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా తప్పకుండా గెలిపించుకోండి. ఎందుకంటే ఒక హుందాదనమైన రాజకీయాలు మేము తప్పకుండా నెల్లూరు జిల్లాకు తీసుకొని వస్తాం. అదే ప్రజలు కూడా కోరుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నారు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఒక బండరాయిని నిలబెట్టినా కానీ జనసేన పార్టీ టీడీపీ తరపున మేము తప్పకుండా వాళ్ళని గెలిపించుకుంటాము. వైసీపీకి మాత్రం డిపాజిట్లు లేకుండా చేస్తామనేది మేము చెప్పేది కాదు, ప్రజలు చెప్తున్నారంటే వైసీపీ మీద ఎంత వ్యతిరేకత ఉందో కూడా అందరు కూడా ఆలోచించాలి. అదేవిధంగా చూస్తే ఈ 4.5 సంవత్సరం వైసీపీ చెత్త పాలన చూస్తున్నాం మేము. తెలిసి తెలిసి చెత్తను మేము వల్ల ఎక్కడైనా మళ్ళీ నెత్తిన పెట్టుకుంటామా? పెట్టుకోం కదా, చెత్త కుప్పలు వేస్తాం. వైసీపీకి కూడా ఈసారి గుణపాఠం చెప్తానని ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా ప్రజల్ని కూడా, ఈ వచ్చే ఎన్నికలు చాలా ముఖ్యమైనటి. ఇది రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, అందరూ కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు. తప్పకుండా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో గెలిపించుకోండి. ఎక్కడైతే జనసేన అభ్యర్థి నిలబడతారో భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూస్తే పక్క రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని ఎంతో హీనంగా మాట్లాడుతున్నారు. ఎక్కడైతే క్రైమ్ ఎక్కువ ఉందో అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఎక్కడైతే గోతులు ఎక్కువ ఉన్నాయో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఎక్కడైతే పరిశ్రమలు రావటం లేదో అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఎక్కడైతే కష్టాలు కన్నీళ్ళు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఇది పక్క రాష్ట్రాలు కూడా ఇంత హేళనగా మాట్లాడుతున్నారు. మనకి ఉంటే ముఖ్యమంత్రి కేవలం ముఖ్యమంత్రే కానీ ఎక్కడ కూడా బయటికి రాడు, ఓన్లీ పర్దాలు కట్టుకొని తిరుగుతూ ఉంటాడు. అదేవిధంగా రైతులు నష్టపోతే వరదల్లో ఈయన మాత్రం పర్దాలు కట్టుకొని వచ్చి టెంట్లు వేసుకొని దూరం నుంచి చూస్తున్నాడు. ప్రజలు కూడా విసిగిపోయినారు. పోయినసారి పొరపాటున ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఇన్నారని చెప్పి మాయ మాటలు నమ్మి ఈరోజు మేము అవకాశం ఇచ్చాము. ఈరోజు ఆ నమ్మకము, ఆ మాయ మాటలు నమ్మి మేము గెలిపించుకుంటూ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా రోడ్లలో వదిలేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న 10కి 10 తప్పకుండా ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు అందరూ కూడా గెలుస్తారు. అదేవిధంగా సిటీలో కూడా చూస్తే కనుక ఎంత వ్యతిరేకత ఉందంటే ఏ డోర్ ఎక్కడికి వెళ్ళినా, డోర్ టు డోర్ వెళ్ళినా కానివ్వండి, మాకు అసలు ఈ వైసీపీ ఎమ్మెల్యేలే వద్దు, మేము అసలు ఈ వైసీపీ ఎమ్మెల్యేలో మేము పడలేకపోతున్నాము, వీళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. నేను కూడా ఈరోజు డివిజన్ సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది, ఈ వచ్చే 3 నెలలు మనకు చాలా కీలకమైంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి జనసేన పార్టీని గెలిపించుకునేటట్టు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు మనం నెల్లూరు నగరంలో మాగుంట లేఅవుట్లోని 55 బిస్ట్రో ఫంక్షన్ హాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే దానికి ముఖ్య కారణం నెల్లూరు నగర కమిటీ మరియు 54 నెల్లూరు సిటీ రూరల్ 54 డివిజన్ ఇన్ఛార్జీలతో ఆత్మీయ సమావేశాన్ని ఒకటి నిర్వహించుకున్నాం. రానున్న రోజులు ఎన్నికలు సమీపిస్తున్న వేళ మా డివిజన్ ఇన్ఛార్జీలందరూ ఒక్కసారి యాక్టివ్గా వారు వారు ఒక సంవత్సరం నుంచి జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రతి కరపత్రాన్ని వైసీపీ వైఫల్యాల గురించి వివరిస్తూ ప్రజలకు వివరిస్తూ ఖచ్చితంగా ప్రతి ఇంటికి తిరిగారు. ఇప్పుడు వారందరూ ఒకసారి కూర్చొని రానున్న ఎన్నికల్లో మనం ఎలా ముందరకు వెళ్ళాలి, జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఏ విధంగా మనమైతే ముందరికి గెలిపించుకోవాలి అని చెప్పి మేమందరం ఈ కార్యక్రమంలో చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం, నెల్లూరు నగరంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఒక బలమైన వ్యవస్థతో మేము నెల్లూరు నగరంలో ముందరకు వెళ్తున్నాం. సిటీలో కానీ రూరల్లో కానీ ఈసారి ఖచ్చితంగా జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుంది అని చెప్పి దానికి నిస్సందేహంగా ఎటువంటి ఆలోచన లేకుండా చెప్తున్నాం. రానున్న రోజుల్లో కూడా మేము ఇంకా చాలా కష్టపడి జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా అడుగులు వేస్తామని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఈ ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి వచ్చేసిన 54 డివిజన్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా నెల్లూరు నగర కమిటీ సభ్యులు అందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు, అదేవిధంగా జనసేనలో ఒక పార్టీ మాతో పాటు ట్రావెల్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నడుస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై.